Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అందరూ ఎంతో ఇష్టంగా తినగలిగే తెలంగాణ స్టైల్ సర్వపిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అందరికీ తెలిసిందే కదా. దానిలాంటిదే మరొక రెసిపీని పరిచయం చేస్తాను. అయితే దీన్ని సొరకాయతో చేయకుండా చామదుంపల ఆకులతోనైతే చేశాను ఫ్రెండ్స్. చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా అనిపించింది. ఎక్కువగా ఆకుకూరలు తినని వాళ్ళకి ఇది చాలా బాగుంటుందని చెప్పి ఈ విధంగానైతే డిఫరెంట్ కాంబినేషన్లో చేశాను. నాకైతే చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. మరి డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీనిలోకి ఒక 2 ఫుల్ టేబుల్ స్పూన్ల నిండా వరకు ప్లెయిన్ బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండితో పాటుగా ఒక స్పూన్ వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా గోధుమ పిండి వేయడం వల్ల స్మూత్గా మెత్తగా వస్తాయి. ఆ తర్వాత ఒక 2 క్యారెట్లని సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక గుప్పెడు వరకు చిన్నగా కట్ చేసుకున్న చామదుంపల ఆకులని వేసుకోవాలి. ఒక చిన్న బౌల్ నిండా నానబెట్టిన పెసరపప్పులో సగం వరకు వేసుకొని మిగిలిన సగాన్ని ఎక్కడ యూస్ చేయాలో చెప్తాను ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూసేయండి. ఫస్ట్ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని, పసుపుని, టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ని, రెడ్ చిల్లీ పౌడర్ వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా వేసుకోవాలి. అలాగే ఒక 2 గ్రీన్ చిల్లీస్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. ఇలా ఎక్కువగా గ్రీన్ చిల్లీ వేయకుండా రెడ్ చిల్లీని వేసుకుంటే మనకి టేస్ట్ డిఫరెంట్గా అనిపిస్తుంది. అలాగే ఒక 10-15 ఆకుల వరకు కట్ చేసుకున్న కరివేపాకు ఆకులను కూడా వేసుకోవాలి. ఇలా డిఫరెంట్గా చేస్తే చాలా బాగుంటుంది. ఇలా చామదుంపలతో ఎప్పుడూ ట్రై చేసి ఉండరు కదా, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఆకులో ఉన్న క్యారెట్ తురుములో ఉన్న తడితోని పిండి మొత్తం కలిసేంత వరకు కలుపుకోండి. ఆ తర్వాత రిమైనింగ్ వాటర్ ఎంతైతే సరిపోతుందో అవసరానికి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ చామదుంపల ఆకుల్ని రెగ్యులర్గా కాకపోయినా కుదిరినప్పుడైనా తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదని చెప్పి నేనైతే ఈ విధంగా ట్రై చేశాను కొత్తగా. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. నాకు నచ్చింది కాబట్టి మీతో కూడా షేర్ చేయాలని చెప్పి ఈ విధంగానైతే రెడీ చేసి చూపిస్తున్నాను. ఈ చామదుంపల ఆకుల్లో ఎక్కువగా ఫైబర్ ఉండడం వల్ల బరువుని తగ్గించడంలో సహాయం చేస్తుంది. అలాగే కాన్స్టిపేషన్ని కూడా రెడ్యూస్ చేస్తుంది. ఈ ఆకులని రెగ్యులర్గా వంటల్లో యూస్ చేసుకొని తీసుకోవడం వల్ల కిడ్నీలో ఉన్న స్టోన్స్ని కూడా కరిగిస్తాయంట. సో అందుకోసం అయితే ఇలా వంటల్లో వాడుతూ ఉంటాను. ఎక్కువ మొత్తంలో కాకపోయినా చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకున్నా మనకి కావాల్సినంత హెల్ప్ అయితే తప్పకుండా జరుగుతుంది కదా. ఎన్నో రకాల ఆకుకూరల్ని తీసుకుంటూ ఉంటాము. ఇలా డిఫరెంట్గా ఉంటుందని చెప్పి ఇలా చామదుంపల ఆకుల్ని కూడా యూస్ చేసుకొని ఈ విధంగా కమ్మనైన స్నాక్ ఐటమ్ని అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది, ఇంట్లో వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చింది. చూసారు కదా, అవసరానికి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకుని పిండిని ముద్దగా కట్టేంత వరకు కలుపుకోవాలి.
పిండి మరీ మెత్తగా ఉండొద్దు, అలాగని చెప్పి గట్టిగా ఉండొద్దు. ఇలా మీడియం లాగా ఉండేలాగా చూసుకోండి. పిండి కలిపే టెక్నిక్స్ కూడా ఏమీ అవసరం లేదు దీనికి. చాలా సింపుల్గా మనకు వచ్చిన విధానంలోనే కలుపుకోవచ్చు. ఇలా పిండి ముద్దగా కడితే చాలు ఫ్రెండ్స్, అంతకుమించి వేరే టెక్నిక్స్ కూడా అవసరం లేదు. పిండిలో మనం మొదట్లోనే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాం కదా, అవి వేసిన వెంటనే కలుపుకోవాలి. లేదంటే వాటర్ వేసిన తర్వాత అంతా ఒకేసారి కలుపుతాము అంటే పిండి మొత్తం కలవదు. అలాగని చెప్పి పిండి మరీ లూజ్ అవుతుంది. సో ఇదొక టెక్నిక్ పాటించి ఈ పిండిని మెత్తగా కలుపుకుంటే సరిపోతుంది. చాలా మెత్తగా మృదువుగా వస్తాయి. మనకి క్రిస్పీగా కావాలన్నా కూడా ఎలా చేసుకోవాలో ఈ ఫుల్ వీడియో చూసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని, అంటే మనం దేంట్లోనైతే అప్పాని రెడీ చేసుకుందాం అనుకుంటామో ఆ ప్యాన్ వెడల్పుగా ఉన్న ఇలాంటి పాన్ తీసుకొని హాఫ్ పావు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు నువ్వులని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందే చెప్పుకున్నాం కదా, పెసరపప్పుని, నానబెట్టిన పెసరపప్పుని మళ్ళీ ఎక్కడ వాడతానో ఫుల్ వీడియో చూసేయమని చెప్పి. సో ఇక్కడ పెసరపప్పుని కూడా తీసుకొని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఆ తర్వాత పిండిలో నుంచి ఒక ముద్దని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసేసుకొని మధ్యలో పెట్టేసి ఎడ్జెస్ ఏమీ విరగకుండా స్మూత్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ప్యాన్ మొత్తం వచ్చేలాగా. మనం వేసిన పిండి ప్యాన్ మొత్తం సరిపడలేదు అనుకుంటే మరి కొద్దిగా తీసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ప్యాన్ మొత్తం మంట ఎక్కడైతే తగులుతుందో అంతవరకు కూడా దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. అంత ఈవెన్గా ఉండేలాగా స్ప్రెడ్ చేసామంటే ఈవెన్గా కుక్ అవుతుంది. ఒక దగ్గర మందంగా పెట్టి మరొక దగ్గర పల్చగా పెట్టాము అంటే పల్చగా ఉన్న ప్లేస్లో ఎక్కువగా అడుగు పడుతుంది, మందంగా ఉన్నది ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది. అలా కాకుండా మధ్యలో నుంచి ఎడ్జెస్ వరకు అంత ఈవెన్గా ఉండేలాగా ఒత్తుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా చుట్టూరా ఎడ్జెస్ ఏమీ విరగకుండా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం సర్వపిండికి ఏ విధంగానైతే హోల్స్ చేస్తూ ఉంటామో దీనిని కూడా అదే విధంగా హోల్స్ చేసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్ హోల్స్ చేసాము అంటే మనం అడుగు భాగంలో వేసిన ఆయిల్ కూడా బయటికి ఈజీగా వచ్చేస్తుంది. అప్పుడు మనకి ఎక్కువ ఆయిల్ పట్టకుండా ఉంటుంది. చూసారు కదా, మనం అడుగులో వేసిన కొన్ని సీడ్స్ అయితే ఉన్నాయి కదా, అవి పైకి తేలుతూ ఉంటాయి. అలా తేలిన వాటిని పైన వేసేసుకోవచ్చు. లేదంటే మనకి ఇంకాస్త అట్రాక్షన్గా ఉండాలి అంటే నువ్వులను కూడా పెసరపప్పును కూడా పైనంగా కొద్దిగా స్ప్రింకిల్ చేయాలి. ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. తినేటప్పుడు క్రిస్పీగా అనిపిస్తాయి. పంటికి కాస్త పలుకుల్లాగా తలుగుతుంటే కూడా మనకి చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి మూత పెట్టేసుకుని ఒక 3 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో 3 నిమిషాలు ఉడికించిన తర్వాత చూసారు కదా, ఆయిల్ కాస్త బయటికి రిలీజ్ అవుతున్నట్టుగా ఈ అప్పం పాన్ నుంచి కూడా సపరేట్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇలా కనిపించిన దాన్ని వెంటనే ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని ఒత్తేసి మంచిగా కాల్చాము అంటే మెత్తగా తయారవుతుంది ఫ్రెండ్స్. ఈ అప్పం మొత్తం కూడా మనకి మెత్తగా కావాలి అంటే ప్యాన్ నుంచి సపరేట్ అవ్వగానే ఇంకొక వైపుకి టర్న్ చేసి ఒక నిమిషం పాటు ఇలా కాటన్ క్లాత్ను ఉపయోగించుకొని ప్రెస్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికింది అంటే కాస్త మెత్తగా అనిపిస్తుంది. మనకి మెత్తగా వద్దు, చాలా క్రిస్పీగా కావాలి అనుకుంటే మరొక 2-3 నిమిషాలు ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒకవైపు ఎక్కువ రంగులోకి వచ్చింది, మరొక వైపుకి ఉడికింది కానీ ఎక్కువ రంగులోకి అయితే రాలేదు. సో ఇలా చేసామంటే చాలా మెత్తగా ఉంటాయి. రెండు వైపులా రంగు మారేంత వరకు ఉడికించాము అంటే మనకి చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చాలా తక్కువ ఆయిల్తో ఈవినింగ్ స్నాక్ ఐటమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ ఫుల్ వీడియో చూసారు కదా ఫ్రెండ్స్. నా రెసిపీ నచ్చింది అంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.